హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు నేను సున్నిపిండి తయారు చేయబోతున్నాను. అది ఎలా, ఏంటి, ఎలా చేసుకోవాలనే విధానం గురించి చెప్పుకుందామండి. ముందుగా అయితే మనం ఏమేం ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాను, ఏమేమి తీసుకుంటున్నాను అనే విషయం గురించి చెప్తాను. అది ఏంటో చూద్దాం రండి ప్రాసెస్లోకి వెళ్ళి. ప్రజెంట్ అయితే నేను తెచ్చుకున్న ఐటమ్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. అవి ఏ ఏ ఐటమ్స్ అనేది చూపిస్తాను, ఓకేనండి. మరి చూసే ముందు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు నేను ఒక్కొక్కటి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవి నేను కొన్ని రోజులుగా ఇంట్లోనే ఆరబెట్టుకోవడం జరిగింది. ఇక్కడ నేను నాటు రోజ్ ఫ్లవర్స్ అనేటివి తీసుకున్నాను. అలాగే ఇక్కడ ఇది తులసి అనేది తీసుకున్నాను. తులసి చాలా తక్కువ తీసుకున్నానండి. ఇది మనకు పెద్దవాళ్ళకండి, పిల్లలకైతే మళ్ళీ సపరేట్ ఇందులో కొన్ని స్కిప్ చేశాను పిల్లలకు, ఎందుకంటే స్కిన్ చాలా డెలికేట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి నేను కొన్ని తులసి ఇలాంటివి ఎక్కువ వాళ్ళకు అది అయ్యే వాటిని కొన్ని స్కిప్ చేసి ఆ ప్రోడక్ట్స్ అనేది తయారు చేస్తాను. ఇది ప్రజెంట్ అయితే పెద్దవాళ్ళ గురించి చెప్తున్నాను. నేను తీసుకున్న అన్ని ఐటమ్స్ గురించి అయితే ఫస్ట్ కంప్లీట్గా చెప్పాలని అనుకుంటున్నాను. వాటిని మీకు ఇప్పుడు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. ఇక్కడ తీసుకున్నదైతే నాటు రోజ్ ఫ్లవర్స్, వీటిని ఎండబెట్టుకొని ఇలా పెట్టుకున్నాను. అలాగే తులసి, ఇది మన కొమ్మలకు అదే మన చెట్లకు ఉన్న వాటిని తీసుకున్నాను. అలాగే ఇది మన వేపాకండి, నీమ్ పౌడర్ అనేది ఇది తీసుకున్నాను. ఇది కస్తూరి పసుపు అండి. ఇది నా గార్డెన్లో నేను తయారు చేసుకున్న కస్తూరి పసుపు. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఆరబెట్టుకున్నాను. ఇది వచ్చేసేసి తంగేడు అండి. ఇది తంగేడు కూడా మన దగ్గర ఉండి ఉంటుంది, తంగేడు ఫ్లవర్స్ అనేది, అది తీసుకున్నాను. కొన్ని బయట నుంచి తెచ్చుకున్న ప్రోడక్ట్స్ ఉన్నాయి, వాటిని చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వట్టివేళ్ళు బయట నుంచి తెచ్చుకున్నానండి. వట్టివేళ్ళు అనేటివి బయట నుంచి తెచ్చుకున్నాను. అలాగే ఇవి తుంగగడ్డలు అంటారు కదా, వీటిని నేను మీషో నుంచి తెప్పించుకున్నాను. అలాగే ఇది బావంచాలు, ఇది మీషో నుంచే తెప్పించుకున్నాను. ఇది మన గంధ ఖజూరలు అని పిలుస్తాం మేము, మరి మీరేం పిలుస్తారు అనేది కామెంట్లో చెప్పండి. ఇవి గంధం తయారు చేస్తారు కదండి. మేము చిన్నగా ఉన్నప్పుడైతే మనము ఏమంటారు, రాయి పైన పెట్టి శాన్ రాయి అని ఉండి ఉంటుంది, దానిపైన పెట్టి ఇలా వాటర్ వేసి ఇలా తీసేసేస్తే మొత్తం ఇది అనేది లిక్విడ్ రూపంలో వెళ్ళేది. అది మన పూజలకు వాటికి యూజ్ చేస్తారు. బట్ ఇప్పుడు ఫేస్ గుడకంగా దీన్ని యూజ్ చేస్తారు. ఇవి మంచి సువాసన వెదజల్లుతూ ఉంటాయి. అలాగే బావంచలు కూడా చాలా మంచి స్మెల్ అనేటివి ఉంటాయండి. ఇవి తుంగగడ్డలు మాకు ఇంటి దగ్గర దొరుకుతాయి, కాకపోతే సమ్మర్లో దొరుకుతాయండి. ప్రజెంట్ అయితే నేను తర్వాత మీకు ఆ వీడియో కూడా చేసి చూపిస్తాను, తుంగగడ్డలు ఎలా తీయాలో, ఎలా సేవ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ప్రజెంట్ అయితే నేను ఇవి బయట నుంచి మీషో నుంచి తెప్పించుకోవడం జరిగింది. మరి వీటన్నిటికీ ఇప్పుడు సున్నిపిండి తయారు చేసుకోవడం కోసం ఏమేమి ఇంకా ఇంగ్రీడియంట్స్ నేను కలుపుతున్నాను, ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏంటి ఏంటి అనేటివి మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ప్రజెంట్ నేను ఒక కప్పు ఇదే మెజర్మెంట్తో ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెసలు తీసుకుంటున్నాను.
ఒక కప్పు పెసర్లు తీసుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసేసి మనము శనగపప్పు తీసుకుంటున్నానండి. ఇది 1 కప్ కొలతలతో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు పర్టికులర్గా తెలియాలి, ఎవరైనా కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు నేర్చుకుంటారని. నెక్స్ట్ వచ్చేసేసి మసూర్ దాల్ తీసుకుంటున్నానండి. ఇదే మెజర్మెంట్తో. ఇదే మెజర్మెంట్తో మసూర్ దాల్ అనేది తీసుకుంటున్నాను. ఇది ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇలా మనకు కొలతలతో తీసుకుంటే ఫ్రెండ్స్ అర్థమైపోద్ది, అందుకోసమని కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా అర్థమవుతుంది, ఎంత తయారు చేసుకుంటాం అనేది అర్థమవుతుంది కాబట్టి అలా తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి నేను ఇవి అప్స గింజలు అంటారు కదండి, ఫ్లెక్సీ సీడ్స్ అని కూడా అంటారు, ఇవి కొన్ని తీసుకుంటున్నాను. ఇవి ఉడకంగా మన స్కిన్ని చాలా మంచిగా మృదువుగా మన స్కిన్ లోపల ఉన్న డెడ్స్ అనేది మొత్తం మురికి అనేది తీస్తుందండి. అందుకు ఇది మీకు ఎవరైనా చూపించకపోవచ్చు, బట్ నేను ఇవి తయారు చేసుకుని ఇంతకు ముందుకు ఇలా తయారు చేసుకున్నా కాబట్టి ఇందులో కూడా చాలా బాగా పనిచేస్తుందని ఇది హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. హాఫ్ కప్పు ఇవి అప్స గింజలు తీసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసేసి మనకి మెంతులు, ఇవి మెంతులు కూడా తీసుకుంటున్నాను. ఈ మెంతులు కూడా నేను ఒక అంటే మనం చిన్న వాటితో చూస్తే ఒక ఫోర్ స్పూన్స్ అలా 4-5 స్పూన్స్ అనేది అలా వేసుకుంటున్నాను. ఇప్పుడు మెంతులు వీటన్నిటిని మనము మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనం ఇందులో ఎన్ని ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నామో 1 2 3 4 5 6 ఐటమ్స్ అనేటివి ఇలా కలుపుకున్నామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది రైస్ తీసుకున్నాను, మన మసూర్ దాల్ తీసుకున్నాను, చనా దాల్ తీసుకున్నాను, అలాగే పెసర్లు అనేటివి తీసుకున్నాను, మరియు ఇవి మనకు మెంతులు అనేటివి తీసుకున్నాను, ఇవి ఫ్లెక్స్ అనేటివి వీటిని తీసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి, లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము పొయ్యి అంటించుకున్నాము. పొయ్యి అంటించుకున్నాము కదా, వీటిని ఇప్పుడు మన కడాయి అనేది వేడవుతుంది. ఇప్పుడు మనం ఏమైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నామో అవి కొన్ని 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 కొన్నిగా వేసుకోవాలండి, ఎక్కువ బ్లాక్ కానివ్వద్దు.
వీటన్నిటిని ఇలా మనము ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా అది కానివ్వకూడదండి. ఇప్పుడు నేను ఇందులో అన్నీ వేసుకున్నాను కాబట్టి మరీ ఎక్కువగా మాడిపోకూడదు, లైట్గా వేసుకోవాలి. మిగతావి ఏవైతే మనం ఉన్నాయో అవి రోజ్ ఫ్లవర్స్ అవి ఎలాగో మనము ఇంట్లోనే నీడకి ఆరబెట్టుకొని ఎండబెట్టుకున్నాము కదా, కాబట్టి వాటితో ఉండదు. ఇవి మనం మిక్సీలో అయినా పౌడర్గా చేసుకోవచ్చు. లేదంటే మిక్సీలో కాకుండా ఉంటే మనకి ఎక్కువ క్వాంటిటీ ఉంటే మనం ఏదైతే రైస్ పట్టే ఉంటుంది కదండి, మిల్లు ఉంటుంది కదా, మనకు అక్కడ ఇచ్చుకోవచ్చు. లేదంటే పసుపు పట్టే మిల్స్ కూడా ఉంటాయి కదా, వాటిలో మిల్లుల్లో ఇచ్చేస్తే 1 kg 2 kg ఉన్నాయి మనం మిల్లులలో ఇచ్చేస్తే వాళ్ళు పట్టి ఇస్తారండి. ప్రజెంట్ అయితే నేను ఇవన్నీ ఫ్రై చేసేసుకొని నాకు ఎక్కువ క్వాంటిటీ ఉందండి, 1 kg ఉంది కాబట్టి మిల్లుకి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇది మనం మిల్లులో ఇచ్చేటప్పుడు ముఖ్యంగా పిండి పట్టే మిల్లుకి ఇవ్వద్దండి. ఏదైతే పసుపు అలా పడతారో వాటికి ఇచ్చేస్తే, ఎందుకంటే ఇందులో పసుపు కొమ్ములు అలాంటివి అన్నీ ఉండి ఉంటాయి కదండి, మనము కస్తూరి పసుపు అవన్నీ వేసుకొని ఉండి ఉంటాం కదా, కాబట్టి మనము అక్కడ ఇచ్చుకోవడమే బెస్ట్ అండి. ఇది పిండి పట్టే మిల్లు దగ్గర అయితే వాళ్ళు తీసుకోరు అసలు, ఎందుకంటే అక్కడ లామ్ లామ్గా అవి పెద్ద పెద్దగా ఉండుంటాయి కదా, అవన్నీ పౌడర్ చేయడానికి రాదు కాబట్టి వీలైనంత వరకు పసుపు పట్టే వాడి దగ్గర మనము పసుపు జాడిస్తారు కదా, అక్కడ మనం వెళ్ళి పట్టించుకుంటే బాగుంటుంది. చూడండి ఇప్పుడు ఫైన్గా ఇవి ఇలా ఎక్కువగా మళ్ళీ మాడిపోకూడదండి. మాడిపోతే మాత్రం ఇవి మళ్ళీ అంత బాగుండదు. జస్ట్ ఇలా కలుపుతూనే ఉండాలి, ఎక్కువ మంటలో ఉండకూడదు. నేను సిమ్లో పెట్టుకున్నాను, అయినా మన కడాయి కొంచెం పతలగా ఉన్నదంటే మాడిపోతూ ఉండి ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం దీన్ని చేసుకుంటే బాగుంటుంది. ఇవి ఫ్లెక్సీ సీడ్స్ అనేటివి తొందరగా మనకు ఫ్రై అవుతాయండి, అందుకోసమని ఇలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే మళ్ళీ ఇవి మొత్తం మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇది మాడిపోతే మాత్రం దీనికి పౌడరు అంత బాగా ఉండదు అనమాట. ఓకే, ఇప్పుడు రెడీ అయ్యిందండి. ఇది మనం తీసేసుకుందాం. నేను ప్రజెంట్ పక్కన ఒకటి పెట్టుకున్నాను, ఇక్కడ చాట పెట్టుకున్నాను, దాంట్లో మొత్తం పోసేసుకుంటాను. అంటే కొంచెం చల్లారిన తర్వాత దాన్ని మనము పౌడర్ తీసేసేస్తే బాగుంటుందని అలా పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. చాలా మంచిగా స్మెల్ వచ్చేసిందండి. చూడండి, ఇవి ఫైన్గా అయ్యాయి. రెడ్ మనకు మంచి కలర్ అనేది వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని కట్టేసుకొని ఇదే వేడిలో మనం కొంచెం, ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదండి, ఈ వింటర్ సీజన్లో కొంచెం మనం ఇంట్లో ఎండబెట్టుకున్న ఉడకంగా అవి పచ్చి పచ్చిగా ఉంటాయి కదా, ఇదే వేడిలో మనము వాటన్నిటిని వేసుకుందామండి. చలో ఇప్పుడు మనము స్టవ్ కట్టేద్దాం. కట్టేసేసి ఇప్పుడు వేడిగా ఉంది కదండి, ఇదే వేడిని మనం ఇలాగే తీసుకెళ్ళి పక్కకెట్టేసుకొని ఇందులో అన్ని కలిపేసుకుందాం రండి. ఇప్పుడు ఇవి మనకు కొంచెం వేడిగా ఉందండి ఇది మొత్తం కడాయి. ఇందులోనే మనం ఇప్పుడు ఇలా అన్నీ వేసేసుకుందాం, ఎందుకంటే ఎక్కువ మంటలో అయితే మళ్ళీ ఇవి కూడా నాకు ఆల్రెడీ ఒట్టిగా ఎండిపోయాయండి, అంటే ఏమాత్రం అదిగా లేవు. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు ఇది కలుపుకున్నాం కదా, ఇలా కలిపేస్తే గులాబీ, మనం గులాబీ వాటిని ఉడకంగా స్టవ్ పైన ఎక్కువగా వేడి చేసుకుంటే వాటి స్మెల్ పోతుందండి. అంటే అది నా ఒపీనియన్, మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి ఇది మనకు ఇది తంగేడు పువ్వు ఉంది కదండి, దీన్ని కూడా నేను ఫ్రెష్గా క్లీన్ చేసేసుకొని మంచిగా ఆరబెట్టుకున్నాను. నెక్స్ట్ దీన్ని కూడా వేస్తున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుంటున్నానండి, ఎందుకంటే మనకు మంచిగా ఫేస్ అనేది మంచిగా గ్లో కావాలి, బాగా ఉండాలి అంటే ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి వేపాకులు కూడా వేసేసుకుంటున్నాను. చూడండి ఇవి ఎలా ఉన్నాయి, ఇలా క్రష్ చేస్తే మొత్తం క్రష్ అయిపోతున్నాయి, అంత బాగున్నాయి చూడండి. అంటే మనం నీడలోనే మంచిగా ఆరబెట్టుకుంటే బాగుంటుందండి. వేప ఘాట్ అయితే ఇట్లా మనకు ఇట్లా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఘాట్ అనేది అబ్బో నోట్లోకి వెళ్ళిపోతుంది, అంత స్ట్రాంగ్ ఉంది. మనం అనుకుంటాం, కొన్ని నాకు డౌట్స్ ఉంది, నీడకు ఆరబెట్టుకున్నాం కదా వేపాకులు మరి ఎలా అని అనుకున్నాం. ఘాటు మాత్రం చాలా అదిగా ఉంది. నెక్స్ట్ వచ్చేసేసి మనం ఇవి గంధం ఉన్నాయి కదండి, ఇవి గంధం కూడా వేసేసుకున్నాము. నేను తెచ్చుకున్న అన్నీ యూజ్ చేస్తున్నానండి, కొద్ది కొద్దిగా కాదు. ఇప్పుడు మీకు క్వాంటిటీ చూపించాను కదా, వాటిని బట్టి అది చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి భావించాలి, వీటిని కూడా వేసేస్తున్నాను. ఇదంతా మనం ఒకసారి పిండి మరకు పట్టించుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు వేడిగా ఉన్నందుకు ఇవన్నీ ఇందులో వేస్తున్నాను. పసుపు వేసుకుంటున్నాను. పసుపు ఇది నేను తయారు చేసుకొని పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది పసుపు. మా గార్డెన్లో పసుపు అనేది కూడా పండుతుంది కాబట్టి పసుపు కూడా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇది పొట్టి వేలు, ఇది తీయడానికి రావట్లేదు, తీస్తాను ఒక నిమిషం. ఇవి ఒట్టి వేలు, వీటిని కూడా ముక్కలుగా చేసేసుకొని ఇందులో వేసేసుకొని ఇప్పుడు ఇవన్నీ కలిపేసేస్తాను కదా ఫ్రెండ్స్. ఇది కొద్దిసేపు పక్కకి పెట్టేద్దాం, ఎందుకంటే ఇది మొత్తం అదిగా ఉంది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసేసి ఇవి తుంగగడ్డలండి. వీటిని మనం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వేసుకుంటే బాగుంటుంది. మా దగ్గర అయితే తుంగగడ్డలు చాలా చిన్న చిన్నగా అంటే మంచిగా నీట్గా ఉండేటట్టు వస్తాయి. ఇది మనం ఆన్లైన్లో తెచ్చుకున్నాం కాబట్టి వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ రూట్స్తో సహా వేశారు. మా దగ్గర అయితే ఇక్కడ గడ్డలు చాలా మంచి ఇట్లా వచ్చేసేసాయి, చాలా సుగంధ పరిమళంగా ఉంటాయండి ఇవి. ఫస్ట్ నేను ఏమో అనుకున్నాను, అంటే ఇంగ్లీష్లో వర్డ్ నాకు అంటే ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు కదా. వీటిని చూసిన తర్వాత ఇవి మా సైడ్ అయితే తుంగగడ్డలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు, కానీ మా సైడ్ తుంగగడ్డలు అంటారండి. ఇవి చాలా బాగా మా ఇంటి ముంగటైతే అసలు చెప్పలేనంత వరకు ఉందండి ఇవి. నెక్స్ట్ నేను ఒకసారి ఆ వీడియో కూడా మనము తక్కువ బడ్జెట్ అంటే బడ్జెట్ లేకుండా ఫ్రీగా మనం ఎలా సేవ్ చేసుకోవాలి ఇలాంటివి అనేటివి చూపిస్తానండి నేను. చాలా ఉన్నాయి. మొన్ననే నేను ఇంటి దగ్గర మొత్తం క్లీన్ చేసినప్పుడు చూశాను. కాకపోతే ఇంకా గడ్డలు బాగా ఊరలేవు. అవి సమ్మర్కి అయితే చాలా బాగా గడ్డలు ఊరుతాయి, ఎందుకంటే సమ్మర్లో గడ్డి ఎండిపోతుంది కదా. అప్పుడు ఇప్పుడు దుంపలు బాగా ఊరేసేసి వర్షాకాలంలో బాగా అవి పెద్ద పెద్దగా అవుతాయి. అయిన తర్వాత ఇప్పుడు వింటర్లో కొంచెం గడ్డలు ఊరుతూ ఉంటాయి. నెక్స్ట్ మనకు సమ్మర్కి వచ్చే వరకు పర్ఫెక్ట్గా వాటి గుడకంగా ఒకటి టైం అనేది ఉంటుందండి. మనకు పంట ఎలాగో ఈ తుంగగడ్డలు కూడా అలాగే. ఇలాంటివి యూజ్ చేశారని మనం కొన్ని కొన్ని కొత్త కొత్త విషయాలు అప్పుడప్పుడు నేర్చుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు తెలియని విషయాలు తెలుసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాటిని కూడా అది ఇప్పుడు వీటన్నిటిని నేను మొత్తం పిండి మరకేస్తానండి. ఎందుకంటే మిక్సీలో అయితే నాకు మిక్సీ బ్లేడ్స్ అనేటివి కరెక్ట్గా ఉండవు, ఖరాబ్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి, తక్కువ ఉంటుంటే మిక్సీలోనే వేసుకుంటాను. ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇవన్నిటిని మరకు పిండి మర ఉంటుంది కదా మనకు పసుపుది, సారీ పిండిది కాదు, పిండి వాళ్ళు అయితే పట్టరు. ఇలాంటివి ఇంత ఇంత పెద్దవి అంటే పట్టరు వాళ్ళు అసలుకి, వాళ్ళ బ్లేడ్లు కూడా ఖరాబ్ అయిపోతాయి అలా అని పట్టరండి. ఇవి నేను మొత్తము పసుపు ఎక్కడ మనం ఆడించుకుంటాము, పసుపు ఆడించుకునే దగ్గర ఇవ్వాలనుకుంటున్నాను. మాకు దగ్గరలోనే ఉన్నది కాబట్టి పర్వాలేదు. మీకైతే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ ఇంట్లోనే పట్టుకోవాలనుకుంటే చిన్న చిన్న ముక్కలు చేయండి. మన పిండి దగ్గరికి, పిండి మర దగ్గరికి తీసుకెళ్తే మాత్రం కంపల్సరీ వాళ్ళు పట్టరండి. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని తీసుకెళ్తేనే పడతారు నాకు తెలిసినంత వరకు అంటే. ఎందుకంటే నేను పిండి ఎప్పుడైతే చాలా వరకు మనం గోధుమలు జొన్నలు అలా పట్టిస్తూ ఉంటాను, వాళ్ళు అసలు చిన్న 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 విత్తనాలు వస్తే కూడా తీసి పక్కకి పెడుతూ ఉంటారు మా ఏరియాలో అయితే.
కాబట్టి నేను పసుపు దాంట్లో ఆడించుకోవాలనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. మరి ఈ పౌడర్ పట్టిన తర్వాత దీన్ని ఎలా చేస్తారనేది ఇంకా ఉందండో ఈ వీడియో. ఇది పట్టించిన తర్వాత మీకు మళ్ళీ ఈ వీడియోని నేను కంటిన్యూ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
5 minutes later.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇలా పట్టించుకొచ్చాను. అయితే ఇప్పుడు నేను ఆరెంజ్ పీల్స్ కలిపేది చూపించలేను. ఇది ఇప్పుడు ముల్తాని మట్టి కలుపుతున్నాను. ఇదంతా మిక్సింగ్ చేసేసేస్తాను. చాలా బాగా స్ట్రక్చర్ అయితే చాలా బాగా వచ్చింది. కొంచెం బరకగానే పట్టించాను, ఎందుకంటే ఇప్పుడు చలికాలం కదండి, చలికాలంలో కొంచెం బాగుంటుందనేసి లైట్గా బరకగా పట్టించాను. చాలా బాగా వచ్చిందండి. స్మెల్ ఆరోమా అయితే చాలా చాలా బాగా వచ్చేసింది. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం.